Hi, welcome back to Doondi Facts for You channel. విచిత్ర వినాయక దేవాలయం tamilnadu రాష్ట్రంలోని నాగర్కోయిల్ జిల్లాలోని కేరళాపురం గ్రామంలో ఓ అద్భుతమైన దేవాలయం ఉంది. అక్కడ వెలిసిన వినాయకుడికి ఓ ప్రత్యేకత ఉంది. గుడి చాలా చిన్నదిగా కనిపించినప్పటికీ దానికున్న ప్రత్యేకత విశిష్టమైనది. అదే శ్రీ మహాదేవర్ అతిశయ వినాయకర్ ఆలయం. దానికి కారణం మూల విరాట్టు అయిన వినాయకుడు. ఈ వినాయకుడు ఆరు నెలలకు ఒకసారి తన రంగును తానే మార్చుకుంటూ ఉంటాడు. ఈ ఆలయం చూడ్డానికి చిన్నదే అయినా పిట్ట కొంచెం కూతఘనం అన్నట్టు ఈ ఆలయం ఘనత చాలా గొప్పది. అందుకు కారణం ఈ ఆలయంలోని మూల విరాట్ అయిన వినాయకుడు ఆరు నెలలకు ఒకసారి తమ రంగు అనేది తానే మార్చుకుంటూ ఉంటాడు. ఉత్తరాయణ కాలం అంటే మార్చి నుంచి జూన్ వరకు ఈ వినాయకుడు నల్లని రంగులో ఉంటాడు. దక్షిణాయన కాలం అంటే జూలై నుండి ఫిబ్రవరి వరకు తెల్లని రంగులో ఉంటాడు. ఈ విధంగా రంగులు మార్చుకోవడం ఈ వినాయకుని యొక్క మహత్యం అని భక్తుల విశ్వాసం. అలాగే అతిశయ వినాయకర్ ఆలయంలో మరో విచిత్రం కూడా ఉంది. ఈ ఆలయం ఆవరణలో ఓ మంచినీటి బావి ఉంది. నీటికి రంగు లేదు అన్న నిజం మనందరికీ తెలిసిందే, కానీ అది మిగతా చోట్ల. కానీ నా దగ్గర మాత్రం అది చెల్లదు అంటుంది ఇక్కడున్న ఈ బావి. ఇక్కడ ఉన్న వినాయకుడు తన రంగును మార్చుకున్నట్లే ఈ బావిలో నీళ్లు కూడా తమ రంగును మార్చుకుంటూ ఉంటాయి. అయితే ఈ మార్పులో చిన్న తేడా కూడా ఉంది. అదేంటంటే వినాయకుడు నల్లగా ఉన్న సమయంలో ఈ బావిలో నీళ్లు తెల్లగా ఉంటాయి. వినాయకుడు తెల్లగా ఉన్న సమయంలో ఈ బావిలో నీళ్లు నల్లగా ఉంటాయి అన్నమాట. చూసారా? అంతేకాదు, ఇంతకన్నా మరో విచిత్రం కూడా ఉంది. సాధారణంగా శిశిర ఋతువుల్లో చెట్ల ఆకులు రాలడం ప్రకృతి సహజం. కానీ దట్టమైన అడవుల కారణంగా తమిళ కేర కేరళ ప్రాంతాలకు ఈ ఋతుభేదం వర్తించదు. అవి ఎప్పుడూ సతత హరితాలు, అంటే ఎప్పుడూ పచ్చగానే ఉంటాయి. కానీ ఈ ఆలయంలో ఉన్న మర్రిచెట్టు మాత్రం దక్షిణాయనంలో ఆకులు రాల్చి ఉత్తరాయణంలో చిగురించడం ప్రారంభిస్తుంది. అందుకే ఈ ఆలయాన్ని మిరాకిల్ వినాయకర్ ఆలయం అని కూడా అంటారు. చరిత్ర ప్రకారం అయితే ఈ ఆలయం పన్నెండవ శతాబ్దం కాలినాటిదని, పదమూడు వందల పదిహేడవ సంవత్సరంలో ఈ ఆలయం నిర్మించారని, ఈ ఆలయాన్ని రెండు వేల మూడు వందల సంవత్సరాల చరిత్ర ఉన్నదని చరిత్రకారుల అంచనా మాత్రమే కాదు, స్థానికులు కూడా అదే చెబుతారు. అలాగే నిజానికి ఇది శివాలయమట. ఈ ఆలయ ప్రాకారం ప్రాంగణంలో ముందు శివాలయం ఉంది, ఆ తర్వాతే ఈ ఆలయం నిర్మించబడింది. అందుకే ఈ ఆలయాన్ని శ్రీ మహదేవర్ అతిశయ వినాయకర్ ఆలయం అని కూడా అంటారు. ఈ కాలంలో ఈ ఆలయం మీద వైష్ణవ ఆధిపత్యం ఎక్కువగా ఉండేదట. ఈ కారణంగా ఈ ఆలయాన్ని ఎన్నోసార్లు పునరుద్ధరించడం కూడా జరిగిందట. ఈ కాలంలో ఈ ఆలయం మీద కేరళ ప్రభుత్వం ఆధిపత్యం కూడా ఎక్కువగా ఉండేది. తర్వాతి కాలంలో రాష్ట్రాలు విడిపోయాక ఈ ఆలయం tamilnaduకు చెందడంతో కేరళ ప్రభుత్వం ఆధిపత్యం అనేది తగ్గింది. చూశారు కదా, ఇది ఈ గణేషుని యొక్క స్టోరీ అన్నమాట.
నేనైతే ఫస్ట్ టైం వింటున్నాను. మీరైతే ఇంతకుముందు ఈ యొక్క స్టోరీ అనేది విన్నారా? విన్నట్లయితే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోగలరు. Thank you. Thank you for watching Doondi Facts for You channel. Bye bye.